నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జి త్రికళ మాధవి. నేను ఉద్యానవన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. నేను కృషి విజ్ఞాన కేంద్రం రెడ్డిపల్లి ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం తరపున వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటిది అంటే, రైతులు ఎక్కువగా మామిడి రైతులు మా కేవీకే రెడ్డిపల్లి స్థానాన్ని కన్సల్ట్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యమైన సమస్య ఇప్పుడు అందరికీ తెలుసు. ఓన్లీ ఒక 30% మాత్రమే తోటలు మనకు ఫ్లవరింగ్ వచ్చినాయి. మన అనంతపురం జిల్లాలో అయితే దాదాపు 15 నుంచి 18,000 హెక్టార్ల నుంచి మొత్తం 10,000 హెక్టార్ల వరకు పడిపోయింది మామిడి తోట విస్తీర్ణత. ప్రొడక్షన్ కూడా మనకు 10 లక్షల టన్నుల దిగుబడి, మెట్రిక్ టన్నుల దిగుబడి ఉండేది. 10,000 మెట్రిక్ టన్నుల దిగుబడి. అది కూడా మనకు చాలా తగ్గిపోతూ వస్తుంది. ఆ దట్టు ఈ సంవత్సరం మనకు పూత కాపు చాలా తగ్గడం వల్ల ఆశాజనకంగా లేదు మామిడి తోటలు అని చెప్పేసి రైతులు నిరుత్సాహపడుతున్నారు. సో, ఆ ఏరియాలో నేను మీకు క్లారిటీ ఇస్తాను. నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. కొంతవరకు ఒక 5-10% లాస్ ఉన్న రైతులు రీకూప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా మళ్ళీ వచ్చే సీజన్‌కైనా మనం జాగ్రత్త తీసుకునే విధానాలు కూడా చెప్తాను. మెయిన్ మనము ఎందుకు పూత తగ్గిందనేది రైతులు తెలుసుకుంటే, నెక్స్ట్ ఎప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోవాలన్నా, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా బయటపడాలి అనేది కూడా ఆసక్తి చూపుతారు. ముఖ్యంగా మనకు రాత్రి ఉష్ణోగ్రత, పగలు ఉష్ణోగ్రత తేడా ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే రాత్రి ఒక 18, 19 ఉంటే పగలు 35, 38 అలాంటి టెంపరేచర్లు ఉన్నప్పుడు పూత బాగా వస్తుంది. ఇప్పుడేమైందంటే 2 పగలును రాత్రి చలి అన్నది తీవ్రత ఎక్కువగా ఉంది. టెంపరేచర్ పెరిగినా కూడా, ఉష్ణోగ్రత పెరిగినా కూడా చలి అన్నది అలాగే కంటిన్యూ అయితుంది. ఈ చలి ఉన్నప్పుడు మనకు పూత సెట్టింగ్ అన్నది ఇబ్బందవుతుంది. చలి అన్నప్పుడు పూత సెట్టింగ్ ఎందుకు ఇబ్బంది అవుతుందంటే లోపల ఉన్న సూక్ష్మధాతువులు కానీ, హార్మోన్స్ కానీ, కెమికల్స్ పనిచేసి మనకు ఫ్లోరల్ బడ్ ఇనిషియేషన్ అంటే మొగ్గ వచ్చే పద్ధతిని స్లో చేస్తాయన్నమాట. అందుకని మనకు పూత సెట్టింగ్, కాయ సెట్టింగ్ అనేది తగ్గుతుంది. ఇది ముందే గమనించుకునే రైతులు, ఎందుకు మేడం ఆల్రెడీ టైం అయిపోయింది కదా! మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనుకోవద్దండి. నవంబర్ మాసంలోనే మనకు ఉష్ణోగ్రతలు ఎంత పడిపోతున్నాయి, ఎంత అనేది తెలుస్తుంది కాబట్టి, ఆ టైంలో జిబ్బరెల్లిక్ యాసిడ్ GA3 application అనేది బాగా తెలుసండి. చాలామంది రైతులకు తెలుసు. కానీ కొందరికి చాలామందికి అవగాహన లేదు. ఆ అవగాహన లేని వాళ్ళకి చెప్తున్నా నేను. అది 100 ppm అంటే 100 ppm అంటే 0.01 గ్రాము 1 లీటర్ నీళ్ళకి మనము మామిడి మొక్కలు ఏవైతే పూతకు పెట్టాలనుకుంటున్నామో అవి జస్ట్ పైన బడ్డు వరకు అట్లా మనం గిల్లేయడం కానీ, లేదా ప్రూనింగ్ చేసినట్టు కత్తిరించి కానీ ఈ 100 ppm అనేది స్ప్రే చేసినట్టయితే మనకు మొగ్గ ఇనిషియేషన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. నంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ఎక్కువ పూత సెట్ అవ్వడము, ఎక్కువ కాపు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా డిలే అవుతున్న పరిస్థితుల్లో వాతావరణం అనుకూలంగా లేనప్పుడు ముందే మనం గ్రహించుకొని ఈ పని చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశం మామిడి తోటల్లో పూత తగ్గిపోతుంది ఎందుకు అంటే, ప్రతి రైతు కరెక్ట్ మామిడి రైతు రోజు తోటకెళ్ళి చూస్తున్న రైతైతే గనక, మనం ప్రతి చెట్టు గమనించుకోవాలి. ఈ ఈ సంవత్సరం ఈ తోటలో ఈ చెట్టు ఎక్కువ కాపు వచ్చింది అంటే, నెక్స్ట్ సంవత్సరం అంటే పంట పూర్తి అయిపోయిన తర్వాత జూలై, ఆగస్టులో ప్రూన్ చేసి మనము 2/3 వంతు ఫెర్టిలైజర్స్‌ని ఏసుకోవాలి. ఎరువుల్ని. ఎరువులు ఎంత మోతాదు అంటే మనకు 5 సంవత్సరాల మొక్కలకైతే, 10 సంవత్సరాల మొక్కలకైతే 1 కేజీ నత్రజని, 1 కేజీ సూపరు, 1 కేజీ పొటాషియం అందించే ఎరువులు. అంటే 2.5 దాదాపు 2.2 కేజీల యూరియా, 6.2 కేజీల సూపరు, 1.6 కేజీల పొటాష్, మ్యూరేట్ ఆఫ్ పొటాష్‌ని మనం మొక్కలకు అందించాలి. ఇందులో 50% మనం ఆర్గానిక్ మెన్యూర్ అంటే పశువుల ఎరువు రూపంలో ఎయ్యాలి. ఇంకో 50% మనం కెమికల్ రూపంలో కూడా అందించొచ్చు. ఇది మెయిన్ మనం పాటించాలి. ఇవి చేస్తూ ఏ చెట్లయితే మనకు ఎక్కువగా కాపొస్తున్నాయో వాటిని గమనించుకొని మనం ముందుగానే ఒక 25% వాటికి ఎక్కువ ఫుడ్ పెట్టాలి. అంటే ఒక 25% ఎక్కువగా ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఎలా అంటే ఎక్కువ పని చేసిన వాడికి, నార్మల్‌గా పని చేయకుండా ఉన్న వాడికి ఫుడ్ తేడా ఉంటుంది కదండీ! మనం లోకల్‌గా మూవ్ అయ్యే దాంట్లో. అలాగే మొక్కలు కూడా. కాకపోతే అవి మాటలు రావు. మనం మాట్లాడతాం కాబట్టి అడిగి తింటాం, వేసుకొని తింటాం. అవి తినలేవు కాబట్టి మనం ముందే గమనించుకొని ఆ 25% ఫెర్టిలైజర్ ఎక్కువగా వేసుకొని మొక్కల్ని కాపాడుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఎక్కడ రైతులు కానీ పొరపాటు పడుతున్నది అంటే సూక్ష్మధాతువులు. ఇంతకుముందు సూక్ష్మధాతువులకి అంత ప్రాధాన్యత లేదు. ఎందుకంటే మన నేలలు బాగా పశువుల ఎరువుతోనూ, ఆర్గానిక్ మెన్యూర్స్‌తోనూ బాగా రిచ్‌గా ఉండేది. ఇప్పుడు అలా లేదు కదా! చాలా మటుకు పశువుల ఎరువులు తగ్గించి కెమికల్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా వాడాం కాబట్టి మన సూక్ష్మధాతువుల లభ్యత కూడా మన నేలల్లో తక్కువ అవ్వడానికి ఆస్కారం అవుతుంది. ముఖ్యంగా నల్ల రేగడి నేలలు అంటే నల్ల నేల మిక్స్ అయిన కొంచెం బంక మిక్స్ ఉన్న నేలల్లో అయితే ఐరన్, బోరాను, జింక్ ఈ 3 ఖచ్చితంగా తక్కువుంటాయి. ఎలా గుర్తుపడతాం మనము? ఐరన్ తక్కువ ఉందంటే తెల్లగా అంటే యంగ్ కొత్త వస్తున్న ఆకులు పసుపు కలర్‌లో ఉండి పొట్టిగా చిన్నగా ఉంటాయి. జింక్ తక్కువ ఉందంటే కొడవల ఆకారంలో ఆకులొస్తాయి, గుచ్చులు గుచ్చులుగా వస్తాయి. అలాగే బోరాన్ ధాతువు లోపము ఉంది అంటే పూత సరిగ్గా ఉండదు. కాయ వచ్చినా వంకర్లు వంకర్లుగా ఉంటుంది. అలాగే నంబర్ ఆఫ్ అంటే పూల సంఖ్య గానీ, కాయ సెట్టింగ్ సంఖ్య గానీ తక్కువగా ఉంటుంది. కాబట్టి అదే ఎర్ర నేలల్లో అనుకోండి మనకి ఎక్కువగా జింక్, బోరాన్ మాత్రమే అవసరం ఉంటుంది. ఐరన్ అవసరం ఉండదనమాట. ఇవి గమనించుకొని సూక్ష్మధాతువులు కూడా మనము 4 దశల్లో పిచికారీ చేసుకోవాలి. ఒకటి మనకు పూత రాకముందు కొత్తగా వస్తున్న ఇగురు, 2 పూత వస్తున్న సమయము, 3 కాయ సెట్ అవుతున్న సమయము, 4 కాయ ఎదుగుదల సమయము. ఈ 4 సమయాల్లో కనుక మనం గమనించుకొని సూక్ష్మధాతువులు మనం మొక్కకు అందించి స్ప్రే పిచికారీ చేసుకోవాలి. ఎప్పుడైనా నేలలో సూక్ష్మధాతువులు వదిలితే మినిమం 2 నుంచి 3 నెలలు లేదా 6 నెలలు కూడా పట్టవచ్చు. నేల స్వభావాన్ని బట్టి మొక్కకు అందడానికి. ఇప్పుడు ప్రజెంట్ పూత కాపు మనం సెట్ చేసుకోవాలంటే సూక్ష్మధాతువులు మనము పిచికారీ చేసుకోవాలి.
ఇది మనము జింక్ అయితే కనుక 5 గ్రాములు 1 లీటర్ నీళ్ళకి, ఫెర్రస్ సల్ఫేట్ అయితే 2 గ్రాములు 1 లీటర్ నీళ్ళకి, బోరాన్ అయితే 2 గ్రాములు 1 లీటర్ నీళ్ళకి కలిపి పిచికారీ చేసుకోవాలి.